పాపపై ట్రోల్స్ చేయొద్దు, పర్సనల్ విషయంలో దూరవద్దు అంటూ వార్నింగ్ ఇచ్చిన హేమచంద్ర. మనందరికీ తెలిసిన విషయమే, హేమచంద్ర శ్రావణ భార్గవి ప్రేమించి పెద్దలు ఒప్పించి ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. వీళ్ళిద్దరూ పాపతో కలిసి ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వస్తూ ఉండేవారు. అటువంటి వీళ్ళిద్దరు విడాకులు తీసుకుంటున్నారంటూ శ్రావణ భార్గవి వేరే అపార్ట్మెంట్లో నివసిస్తుందని తన పాపతో కలిసి అని చాలా వార్తలు వైరల్గా మారడంతో 6 నెలలుగా ఇద్దరు వేరువేరు ఉంటున్నారని అన్న విషయం బయటకు వచ్చింది. ఈ విషయంపై పాప కోసం చాలా వార్తలు వెలుగులోకి వచ్చాయి. పాప ఎవరి దగ్గర ఉండబోతుంది అంటూ చర్చలు మొదలయ్యాయి. ఈ విషయంలో ఆ నోట ఈ నోట రావడంతో ఇంకా ఈ విషయంపై హేమచంద్ర సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతూ అందరినీ హెచ్చరిస్తూ, నా పాపను బయటకు లాగవద్దు, నా హార్ట్ చాలా వీక్, మేము సింగర్స్, మమ్మల్ని ఇలా పబ్లిక్ చేయొద్దు అంటూ ఘాటుగానే రియాక్ట్ అయ్యాడు హేమచంద్ర.